హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, డివిజనల్ బెంచ్కు TGPSC వెళ్తుందనేసి ఒక సమాచారం అయితే లభించడం జరిగిందండి. ఏదైతే హైకోర్టు సింగిల్ బెంచ్ ఏదైతే తీర్పు ఇచ్చిందో దాదాపుగా రెండు వందల ఇరవై రెండు కాపీలను సో దీనికి సంబంధించినటువంటి సవాల్ చేయడానికి TGPSC డివిజనల్ బెంచ్కు వెళ్తుంది. సో అదే బాటలో ఎంపికైన అభ్యర్థులు కూడా వెళ్తున్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలంటూ జస్టిస్ నామ నామవరపు రాజేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్లో TGPSC సిద్ధమవుతుంది. తీర్పు కాపీ అందిన తర్వాత ఇక్కడ న్యాయ నిపుణులతో చర్చించి ఇక్కడ పిటిషన్ దాఖలు చేయనుందండి. సో డివిజనల్ బెంచ్కి కూడా వెళ్ళినా కూడా టీజీపీఎస్సికి ఇదే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే సింగిల్ బెంచ్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క తీర్పు సేమ్ డివిజనల్ బెంచ్ కూడా ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే డివిజనల్ బెంచ్ ఈ గ్రహించేది మొట్టమొదటిగా ఏంటిదంటే సింగిల్ బెంచ్ ప్రాతిపదికగా చూ చూసుకుంటుంది అనమాట. సింగిల్ బెంచ్ ఏదైతే మొత్తము దాదాపుగా పిటిషనర్ తరపునటువంటి వాదనలు, అటు అడ్వకేట్ సంబంధించినటువంటి వాదనలు అవన్నీ కూడా విన్న తర్వాత దాదాపు రెండు నెలల తర్వాత ఈ యొక్క కేసును రిజర్వ్ పెట్టి ఇప్పుడు ఇవ్వడం జరిగిందండి. సో దీంట్లో నిజంగానే గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయనేసి భావించిన తర్వాతనే ఈ యొక్క కేసు యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఆ డివిజనల్ బెంచ్లో ఎంతవరకు వస్తుందన్న దానిపైన చూసుకోవాలి. ఇన్ కేస్ ఆఫ్ డివిజనల్ బెంచ్లో కూడా రాకపోతే ఫేవర్గా టీజీపీఎస్సికి మరి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఎక్కువగా కనబడుతుందనేసి ఒక చర్చ అయితే రావడం జరుగుతుంది. మరి ఎంత దూరం వెళ్ళినా కూడా విద్యార్థులకు ఇక్కడ న్యాయం అనేది చాలా కీలకమైన అంశము. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వాన్ని నమ్ముకొని దాదాపుగా పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కు ఇక్కడ అన్యాయం చేయొద్దండి. ఎందుకంటే వాళ్ళు అదే లక్ష్యంగా చేసుకొని తిని తిందాక అదే సాధించాలని ఎయిమ్తో ఉన్నారు. ఇప్పుడు దానిని ప్రభుత్వము మరి ఎలాంటి ఆ యొక్క వ్యతిరేకత లేకుండా అందరికీ న్యాయం సమకూర్చే విధంగా ఈ యొక్క ప్రయత్నాలు అయితే చేయాలి. డివిజనల్ బెంచ్కి వెళ్ళినా కూడా లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా న్యాయం ఎప్పుడైనా న్యాయమే. సో న్యాయం అనేది ఎప్పుడైనా గెలుస్తుందండి. ఇక్కడ ప్రధానమైనటువంటి విద్యార్థుల యొక్క అభ్యంతరం ఏంటిదంటే, తెలుగు మీడియం అభ్యర్థులకు దాదాపుగా ఎనిమిది వేల మంది ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో ఎనభై మంది కూడా సెలెక్ట్ కాలేదు. మరి తెలుగు పైన ఎందుకు ఇంత వివక్షత?
మరి తెలుగు రాష్ట్రంలో తెలుగు పైన ఎందుకు వివక్షత? ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు మరి దాదాపుగా రీసెంట్గా పాస్ అయినటువంటి అభ్యర్థులు దాదాపు ఎక్కువ మంది ఉన్నారు. మరి ముప్పై సంవత్సరాలు దాటిన క్యాండిడేట్స్ కూడా ఒక్కరు అంటే ఒక్కరు కూడా లేరు. మరి యాభై అరవై పోస్టులు కలిపి అరవై పోస్టులు కలిపి మరి కొత్తగా వచ్చిన వాళ్ళతో అందరితో మరి అన్ని ఈ యొక్క నోటిఫికేషన్లు ఉన్నటువంటి అన్ని పోస్టులకు ఎలిజిబుల్ ఇచ్చారు. మరి ఈ తరుణంలో మరి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఉల్లంఘన జరుగుతుంది కదా, మరి ప్రిలిమ్స్ స్థాయి నుంచే మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలనేసి కొంతమంది అభ్యర్థుల యొక్క మరొకమైన ఆ యొక్క తీర్పు, మరొకమైన చర్చ జరుగుతుంది. మరి group one G O number twenty nine అంశమైనా సరే, నెక్స్ట్ ఇట్లా మల్టిపుల్ రీజన్స్ సంబంధించినటువంటి కేసెస్ అయినా సంబంధించిన అయినా సరే, ఫస్ట్ ప్రిలిమినరీ స్టేజ్ నుంచే గ్రూప్ వన్ సంబంధించినటువంటి అనేక కేసులు పడుతూనే ఉన్నాయి. ప్రిలిమినరీ దాదాపు ముప్పై నుంచి నలభై కేసులు, మెయిన్స్లో పదిహేను నుంచి ఇరవై దాకా కేసులు కూడా చూస్తూనే ఉన్నాము. అయినా సరే మూడు సార్లు రద్దయినా కూడా గ్రూప్ వన్కు పటిష్టంగా నిర్వహించి పారదర్శకంగా నిర్వహించే ప్రయత్నం అయితే చేయట్లేదు అనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా విద్యార్థుల్లో ఇంకో డిమాండ్ ఏంటిదంటే యూపీఎస్సికి అప్పగించి ఎగ్జామ్స్ నిర్వహించాలి అన్న డిమాండ్ కూడా కనిపిస్తుంది. సో చూడాలి సార్ నెక్స్ట్ మరి ఏం జరుగుతుందా అన్న దానిపై డివిజనల్ బెంచ్ అయినా సరే అటు నెక్స్ట్ హయ్యర్గా సుప్రీంకోర్టు దాకా కూడా పోయే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ సెలెక్ట్ అయిన అభ్యర్థులు, సెలెక్ట్ కాని అభ్యర్థులు కూడా ఈ యొక్క తీర్పు ఏ విధంగా రాబోతుంది అన్న దానిపైన చూడాలి. ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one.